Hi friends, welcome to Varshitha home kitchens. Today మనం చేసుకునే రెసిపీ పప్పు మెంతెం కూర. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో మీ అందరితోటి నేను షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. వాటికి ఏమేమి కావాలో ఒకసారి ఇక్కడ చూసుకుందాం మనం. నేను పప్పుకి ఈరోజు నేను తీసుకున్న ఇది ఎర్రపప్పు అండి. దీంట్లో నేను ఒక పావు కేజీకి కొంచెం తక్కువ 200 గ్రాములు అనుకోండి, అంత తీసుకున్నాను. ఒక కట్ట ఇది మెంతం కూర. అయితే దీన్ని మంచిగా ఆకులు ఆకులు ఏరుకొని నేను అంత నీట్గా చేసి కడిగి పెట్టుకున్నాను. ఇది మంచిగా మనము చిన్నగా తరుముకుందాము ఇప్పుడు దీన్ని. అయితే ఇప్పుడు నేను దీనికి ఒక చిన్నవి 3 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నా. ఇవి ఒక కొంచెం సన్నగా తరుముకోవాలి, మరీ సన్నం అవసరం లేదు, మీడియంగా తరుముకుందాము వీటిని. ఒక 3 టమాటాలు కూడా తీసుకుందాము. వీటిని కూడా మంచిగా చిన్నగా తరుముకుందాము. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి మనము. ఇవి వెజిటేబుల్స్ మొత్తము ముందుగానే అన్నీ నీట్గా కట్ చేసి కడుక్కొని పెట్టుకుంటే మనకు కట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి. అట్లనే వంట కూడా తొందరగా అయిపోతుంది అన్నమాట. అందుకే అన్నీ మనకు ఫస్ట్ వంటలకు ఏమేమి పడతాయో అవన్నీ ముందుగానే మనం తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు వంట చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే అదే ఫాలో అవుతా. ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా నేను. అయినాయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం ప్రాసెస్ చూసుకుందాం మనం అది ఎలా చేయాలో. అయితే నేను దీనికి ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకుంటా. అయితే ఇప్పుడు పప్పు ఉడకడానికి మనము కొన్ని వాటర్ని వేడి చేద్దాము. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోస్తున్నా నేను. ఇవి మంచిగా మరగదాకా ఉంచుదాము క్యాప్ పెట్టుకొని. ఇప్పుడు ఇది మరిగిందండి, చూసుకుందాం మనము ఎలా మరిగిందో. ఒక చూడండి, మంచిగా వాటర్ మొత్తం బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో పప్పు ఇందులో వేస్తున్నా. నాక పప్పు మంచిగా ఉడకనిద్దాం. మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా అంటే ఉడుకు పట్టాలి పప్పు మొత్తం. మొత్తం ఉడకడం కాదండి, మంచిగా ఉడుకు పడితే అప్పుడు మనం వేరే వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ పప్పుని మనము ఉడకబట్టనియాలి. దీన్ని ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనిద్దాం.
ఇది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను క్యాప్ తీస్తున్నా, ఎందుకంటే పప్పు పొంగుతుంది అనమాట. ఇప్పుడు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుందాము, ఎందుకంటే ఇందాక పొంగుతుంది క్యాప్ పెట్టడం ద్వారా. కొద్దిసేపు తీద్దాము. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇగో పప్పు ఉడుకుతుంది అనమాట, అందుకే మంచిగా ఇట్లా పైకి పొంగొస్తుంది పప్పు. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనియాలి పప్పుని. ఇంగో ఆల్రెడీ ఇగో ఉడుకుతుంది, ఎందుకంటే నేను ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న పప్పు. అట్లా నానబెట్టుకుంటేనే పప్పు మంచిగా ఉడుకుతుంది, మనకు పలుకు పలుకు అనేది లేకుండా కూడా మంచిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మనం పప్పు చేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనకు వీలుంటే అలా నానబెట్టుకోవడమే బెటర్ అండి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్నా కదా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, ఇవన్నీ ఇప్పుడు ఇందులో వేసుకుంటా. ఈ స్టేజ్లో వేసుకుంటే ఇప్పుడు ఆ సగం ఉడికింది కదా పప్పు, ఆ సగం ఉడికే లోపు ఈ వెజిటేబుల్స్ కూడా ఇందులో మొత్తము ఉడికిపోతాయి. ఇది ఒక్క 5 మినిట్స్ ఉడికినాక మెంతం కూర యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మెంతం కూర తొందరగా మెల్ట్ అవుతుంది కనుక ఇప్పుడే యాడ్ చేయడం లేదు నేను. దీన్ని కొద్దిసేపు మనము క్యాప్ పెట్టుకొని ఉడకనిస్తాం. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము ఈ మెంతం కూర ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం వెజిటేబుల్స్ కూడా కొంచెం మెత్తబడినాయి, అందుకే ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఈ మెంతం కూర ఇందులో యాడ్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఇంకా ఈ వెజిటేబుల్స్తో పాటు ఈ కూర కూడా ఇందులో మంచిగా ఉడుకుతుంది. చూడండి ఇప్పుడు అన్నీ ఎట్లా మెల్ట్ అయినాయి, పప్పు కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇంకొంచెము వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇదంతా గుంజుకుంటుంది. మనము మళ్ళీ కావాలనుకుంటే ఇది ఉడికే లోపు దీన్ని ఇంకిన్ని మనకు వాటర్ పడతాయా లేవా చూసుకొని మనం ఇంకిన్ని కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు నేను ఈ స్టేజ్లోనే ఇందులో కారం యాడ్ చేస్తున్నా, 1 టీ స్పూన్ కారం వేస్తున్నా నేను. ఉప్పు కూడా యాడ్ చేస్తున్నా. ఇంతవరకు మనం ఉప్పు వేసుకోలే కదా. అంతా కలిసేటట్టుగా మంచిగా మనము పప్పుని మిక్స్ చేద్దాం, కలుపుదాము. కలిపి ఇంకొక 5 మినిట్స్ అట్లా ఉడకాలి పప్పు. ఇవన్నీ ఇంకా మెల్ట్ కావాలన్నమాట వెజిటేబుల్స్ మంచిగా మెత్తగా. అప్పుడే మనకు ఈ ఫ్లేవర్స్ అన్నీ పప్పుకు పడతాయి.
క్యాప్ పెట్టుకుందాం. క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడకబెడదాం. ఎట్లా అయిందో చూసుకుందాం. నేను ఒక 10 మినిట్స్ దాకా దీన్ని ఇప్పుడు ఉడకనిచ్చినండి. ఇప్పుడు మంచి అన్నీ మెల్ట్ అయినాయి చూడండి. టమాటాలు కూడా అన్నీ మెల్ట్ అయిపోయినాయి. మంచిగా పప్పు ఎంత మంచిగా వచ్చిందో చూడు, లూజ్గా. ఎందుకంటే కొంచెం మనం మళ్ళీ దింపుకున్నాక వేడి తగ్గినాక గుంజుతుంది కదా మనకు. ఈ స్టేజ్లోనే మనము ఇక ఇప్పుడు దీన్ని దింపేసుకోవాలి. నేను దింపేసే ముందు రెండు మూడు చింతపండు వేస్తున్నా, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే బాగుంటుందని వేస్తున్నా నేను. ఇప్పుడు లాస్ట్కు కరివేపాకు మళ్ళీ మనం పోపులో కూడా వేసుకుందాము, కానీ ఇప్పుడు వేస్తే బాగుంటుంది స్మెల్ అని ఇప్పుడు లాస్ట్కి వేస్తున్నా. మీరు కూడా వేసిన. ఇప్పుడు ఇవన్నీ ఒక 2 మినిట్స్ ఇందులో ఉడకనిచ్చి ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం మళ్ళీ వీటికి పోపు చేసుకుందాం. మనం ఏ పౌడర్స్ ఏ వాడలేదు ఇంతవరకు. అయితే నేను ఇది ఒకటి సాంబార్ పౌడర్ అనమాట. ఏ కంపెనీ అయినా సరే కానీ ఇది కొంచెం లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరుంటుంది. అందుకే నేను పప్పులో కానీ పప్పుచారులో కానీ ఏదన్నా ఒక సాంబార్ మసాలా వేసుకుంటాను అనమాట. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది పప్పుకి, అందుకే నేను అది యూజ్ చేస్తా. ఇప్పుడు మనకి ఇది ఉడికింది, మనం పోపు చేసుకుందాం. చూడండి ఇప్పుడు ఎంత బాగా స్మెల్ కూడా సూపర్ ఉంది, ఎంత మంచిగా మెల్ట్ అయ్యిందో, మస్తు బాగుంటుంది పప్పు. ఎంత బాగుందో చూడండి, మస్తు బాగుంటుంది ఇది ఇట్లా వేసుకుంటే మాత్రం పప్పు. ఎందుకంటే కందిపప్పు కొందరికి డైజెషన్ కాదంటారు కదా, అందుకనే మనము ఈ ఎర్రపప్పు తీసుకున్నాం అనుకో మనకి డైజెషన్ అవుతుంది, ప్లస్ తొందరగా ఉడుకుతుంది. కుక్కర్లో పెట్టని అవసరమే లేదు, ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లోనే మనకు పప్పు తయారవుతుంది. ఇప్పుడు మనం పప్పు ఉడికింది కదా, తీసి పక్కకు పెట్టుకుందాం మనము. ఇప్పుడు నేను పోపు చేసుకుంటే ఇందులోకి క్యాప్ తీసి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు నేను పోపు చేసుకుంటున్నా. ఆయిల్, జీలకర్ర వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాము, కొంచెం ఆవాలు, 2-3 వట్టిమిరపకాయలు, ఇవి మంచిగా రెడ్గా కావాలి. ఇవి మిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ కావాలి. ఇప్పుడు అవుతున్నాయి. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర కలమాకు, ఇప్పుడు ఇది ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా అయిందో పప్పు, మస్తు స్మెల్ వస్తుందండి. ఇంకా పోపు పెట్టినాక ఇది డబల్ అయిపోయింది స్మెల్. ఇది అది ఇదే అండి పప్పు. చూడండి, ఇదే పప్పు ఎంత బాగా అయిందో, మస్తు యమ్మీ యమ్మీగా అయింది. ఈ పప్పు మీరందరూ ట్రై చేయండి. చూడండి పూర్తిగా వీడియో చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఫాలో అవ్వండి. అంతే అండి, బాయ్ బాయ్.